Sea is blue, but it is Red Sea.
Apple apple, ant చీమ, యాక్స్ కొడవలి, ఎయిర్ గాలి, ఆర్మ్ చేయి, యాడ్ కలుపు, ఆస్క్ అడగడం, ఎయిమ్ లక్ష్యం, ఏజ్ వయస్సు, ఆల్ మొత్తం, ఆఫ్టర్ తరువాత, యాంగ్రీ కోపంగా, అవే దూరంగా, ఆల్వేస్ ఎల్లప్పుడూ, అబౌట్ గురించిన. బాయ్ అబ్బాయి, బాల్ బంతి, bag bag, bat bat, bed మంచం, బిగ్ పెద్ద, బాక్స్ పెట్టె, బస్ బస్సు, బీ తేనెటీగ, బుక్ పుస్తకం, బర్డ్ పక్షి, బ్లాక్ నలుపు, బ్రింగ్ తీసుకురా, బై కొనడం, బ్రేక్ విరగడం. క్యాట్ పిల్లి, కప్ కప్పు, కార్ కారు, కౌ ఆవు, క్యాప్ టోపీ, కట్ కోయడం, క్రై ఏడవడం, కెన్ చేయగల, కోల్డ్ చలి, కార్న్ మొక్కజొన్న, కుక్ వండడం, క్లీన్ శుభ్రం, క్లోజ్ మూయడం, కమ్ రావడం, కాల్ పిలవడం. డాగ్ కుక్క, డక్ బాతు, డోర్ తలుపు, డే రోజు, డ్రై పొడి, డిగ్ త్రవ్వడం, డూ చేయడం, డిప్ ముంచడం, డ్రాప్ పడేయడం, డార్క్ చీకటి, డీప్ లోతైన, డౌన్ కింద, డస్ట్ దుమ్ము, డాన్స్ నృత్యం, డ్రింక్ త్రాగడం. ఎగ్ గుడ్డు, ఇయర్ చెవి, ఐ కన్ను, ఈట్ తినడం, ఎండ్ ముగింపు, ఈజీ సులభం, ఎయిట్ ఎనిమిది, ఎవ్రీ ప్రతి, ఎంటర్ ప్రవేశించు, ఎగ్జిట్ బయలుదేరడం, ఎర్త్ భూమి, ఎర్లీ ముందుగా, ఈచ్ ప్రతి ఒక్కటి, ఎడ్జ్ అంచు, ఎంజాయ్ ఆస్వాదించు.
ఫ్యాన్ అభిమాని, ఫిష్ చేప, ఫాక్స్ నక్క, ఫాగ్ మంచు, ఫార్ దూరం, ఫన్ సరదా, ఫుల్ నిండు, ఫాస్ట్ వేగంగా, ఫైండ్ కనుగొనడం, ఫైవ్ ఐదు, ఫాల్ పడిపోవడం, ఫీల్ అనుభూతి, ఫేస్ ముఖం, ఫైర్ అగ్ని, ఫ్రెష్ తాజా. గోట్ మేక, గర్ల్ అమ్మాయి, గన్ తుపాకీ, గ్యాస్ వాయువు, గో వెళ్ళు, గెట్ పొందు, గుడ్ మంచి, గిఫ్ట్ బహుమతి, గేమ్ ఆట, గోల్డ్ బంగారం, గ్లాస్ గ్లాస్, గార్డెన్ తోట, గ్రౌండ్ నేల, గ్రీన్ ఆకుపచ్చ, గివ్ ఇవ్వడం. హెన్ కోడి, హ్యాట్ టోపీ, హ్యాండ్ చెయ్యి, హెయిర్ జుట్టు, హాట్ వేడి, హార్డ్ కఠినం, హోమ్ ఇంటి, హెల్ప్ సహాయం, హిల్ కొండ, హౌస్ ఇల్లు, హియర్ వినడం, హోల్డ్ పట్టుకో, హోప్ ఆశ, హైడ్ దాచు, హిట్ కొట్టు. ఐస్ మంచు, ఇంక్ సిరా, ఐరన్ ఇనుము, ఇన్ లోపల, ఇల్ అనారోగ్యం, ఇట్ ఇది, ఇస్ ఉంది, ఇఫ్ అయితే, ఇంటూ లోపలికి, ఐడియా ఆలోచన, ఐలాండ్ దీవి, ఇన్వైట్ ఆహ్వానించడం, ఇంప్రూవ్ మెరుగుపరచండి, ఇంక్రీజ్ పెంచండి, ఇన్సైడ్ లోపల. జగ్ జగ్, జామ్ జామ్, జార్ సీసా, జెట్ విమానం, జాబ్ పని, జాయ్ ఆనందం, జంప్ దూకు, జస్ట్ కేవలం, జోక్ హాస్యం, జాయిన్ చేరడం, జ్యూస్ రసం, జీన్స్ జీన్స్, జైల్ జైలు, జర్నీ ప్రయాణం, జంగల్ అరణ్యం. కీ తాళం చెవి, కింగ్ రాజు, కైట్ గాలిపటం, కిడ్ పిల్లవాడు, కిల్ చంపడం, కీప్ ఉంచు, నీ మోకాలు, నో తెలుసుకొనుట, కైండ్ దయగల, కిక్ తన్ను, నైఫ్ కత్తి, నాక్ తట్టడం, కిచెన్ వంటగది, కిట్ సాధనాల సంచి, నాట్ ముడి.
లయన్ సింహం, లిప్ పెదవి, లెగ్ కాలు, లీఫ్ ఆకు, లేక్ చెరువు, ల్యాంప్ దీపం, లాంగ్ పొడవైన, లుక్ చూడండి, లో తక్కువ, లవ్ ప్రేమ, లైట్ వెలుగు, లాక్ తాళం, లాఫ్ నవ్వు, లేట్ ఆలస్యంగా, లోడ్ బరువు. మ్యాన్ మనిషి, మ్యాప్ పటం, మ్యాట్ చాప, మూన్ చంద్రుడు, మడ్ బురద, మనీ డబ్బు, మిల్క్ పాలు, మౌత్ నోరు, మోర్ మరింత, మూవ్ కదలండి, మీట్ కలవడం, మేక్ చేయడం, మెనీ అనేక, మైండ్ మనస్సు, మ్యాచ్ సరిపోల్చు. నోస్ ముక్కు, నెట్ వల, నెయిల్ గోరు, నేమ్ పేరు, నియర్ సమీపం, న్యూ కొత్త, నైట్ రాత్రి, నౌ ఇప్పుడు, నెక్స్ట్ తరువాత, నంబర్ సంఖ్య, నీడ్ అవసరం, నాయిస్ శబ్దం, నైస్ మంచి, నోట్ గమనిక, నెస్ట్ గూడు. ఓల్ గుడ్లగూబ, ఆక్స్ ఎద్దు, ఆయిల్ నూనె, ఓల్డ్ పాత, ఆన్ మీద, వన్ ఒకటి, ఓపెన్ తెరవడం, అవుట్ బయటకు, అవర్ మన, ఆరెంజ్ కమల, ఆర్డర్ ఆర్డర్, ఆఫ్టెన్ తరచుగా, ఓవర్ పైగా, ఓన్లీ మాత్రమే, ఆఫర్ ఆఫర్ ఇవ్వడం. పెన్ పెన్, పిగ్ పంది, పాట్ కుండ, ప్యాన్ ప్యాన్, పిన్ సూది, పెట్ పెంపుడు జంతువు, పే చెల్లించడం, పుట్ పెట్టడం, పేజ్ పేజీ, పింక్ గులాబీ, పార్క్ పార్క్, పార్ట్ భాగం, పాస్ దాటడం, ప్లే ఆడు, పుల్ లాగడం. క్వీన్ రాణి, క్వశ్చన్ ప్రశ్న, క్విక్ త్వరగా, క్వైట్ నిశ్శబ్దం, క్విట్ మూనివేయడం, గిల్ట్ దుప్పటి, క్యూ వరుస, క్వారల్ తగువు, క్వార్టర్ పావు, క్వాలిటీ నాణ్యత, క్వాంటిటీ పరిమాణం, క్వైట్ పూర్తిగా, కోట్ ఉల్లేఖనం, క్వెస్ట్ అన్వేషణ, క్విల్ రెక్కకలం.
ర్యాట్ ఎలుక, రెడ్ ఎరుపు, రెయిన్ వర్షం, రన్ పరిగెత్తు, రోప్ తాడు, రింగ్ ఉంగరం, రోడ్ రహదారి, రీడ్ చదవడం, రైట్ కుడి లేదా సరైన, రైస్ బియ్యం, రూమ్ గది, రాక్ రాయి, రెస్ట్ విశ్రాంతి, రైజ్ లేవడం, రీచ్ చేరడం. సన్ సూర్యుడు, సీ సముద్రం, సిట్ కూర్చో, సెట్ పెట్టు, సిక్స్ ఆరు, సాల్ట్ ఉప్పు, షాప్ దుకాణం, షిప్ నౌక, స్లో నెమ్మది, స్మాల్ చిన్న, స్టార్ నక్షత్రం, సెండ్ పంపు, స్టాప్ ఆపు, సే చెప్పు, స్టాండ్ నిలబడు. ట్రీ చెట్టు, టూ రెండు, టాయ్ బొమ్మ, టాక్ మాట్లాడండి, టేక్ తీసుకో, టైగర్ పులి, టాప్ నూలు, 10 10, టాప్ పైభాగం, టైం సమయం, ట్రై ప్రయత్నించు, టీమ్ జట్టు, టౌన్ పట్టణం, టర్న్ తిరుగు, టీచ్ బోధించు. అంబ్రెల్లా గొడుగు, యూజ్ ఉపయోగించు, అప్ పైకి, అండర్ కింద, యూనిట్ భాగం, అంకుల్ మామ, అంటిల్ వరకు, అస్ మనలను, యూస్ఫుల్ ఉపయోగకరమైన, అనేబుల్ చేయలేని, యూనిఫామ్ యూనిఫామ్, అపాన్ పైకి, అంటిడి అస్తవ్యస్తంగా, అర్జ్ ప్రేరేపించడం, అర్బన్ పట్టణ. వ్యాన్ వ్యాన్, వేస్ హండా, వెరీ చాలా, విజిట్ సందర్శించు, వాయిస్ స్వరం, ఓట్ ఓటు, వ్యూ దృశ్యం, వాస్ట్ విస్తారమైన, వీడియో వీడియో, విలేజ్ గ్రామం, వాల్యూ విలువ, విక్టరీ విజయం, వెజిటేబుల్ కూరగాయలు, వెరిఫై ధృవీకరించు, విజిట్ సందర్శించు. వాటర్ నీరు, వాల్ గోడ, వాచ్ గడియారం, వైండ్ గాలి, వుడ్ కలప, వాక్ నడవండి, వూల్ పోతు, వర్క్ పని, వామ్ వేడి, వీక్ వారం, వెస్ట్ పడమర, రైట్ రాయడం, రాంగ్ తప్పు, వేవ్ అల, విన్ గెలవడం.
X-ray X-ray, Christmas Christmas, xylo కలప, జైలోఫోన్ సంగీత వాద్యం, జిరాక్స్ నకలు, జినాన్ వాయువు, ఎక్స్ యాక్సిస్ ఎక్స్ అక్షం, జైలం మొక్కలలో నీటి రవాణా భాగం, జైలాయిడ్ కలప లాంటి, జైలోగ్రాఫ్ చెక్క బొమ్మ. యాక్ యాక్, యార్డ్ ప్రాంగణం, యామ్ కంద, ఎస్ అవును, యు మీరు, your me, young యువకుడు, ఎల్లో పసుపు, ఎస్టర్డే నిన్న, ఇయర్ సంవత్సరం, యూత్ యవ్వనం, యోగా యోగా, యోల్క్ గుడ్డు పచ్చసొన, యార్డ్ స్టిక్ కొలత, యాన్ ఆవలించడం. జూ జంతు ప్రదర్శనశాల, జిప్ జిప్, జీరో సున్నా, జాప్ కొట్టు, జిగ్జాగ్ వంకరలు, జోన్ ప్రాంతం, జీబ్రా జీబ్రా, జెన్ ధ్యానం, జూమ్ సమీపంలో చూపు, జెస్ట్ ఉత్సాహం, జింక్ జింక్, జోడియాక్ రాశిచక్రం, జీల్ తపన, జిప్పర్ జిప్, జుచ్చూని ఒక కూరగాయ.
Thanks for watching. Please do like, share, and subscribe.